Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మనకు నూతన ఉదయకాల సమయంలో వేకువనే రీతిగా ఆయన పాద సముఖములు చేరి ఆయన నామాన్ని స్తుతించి ఘనపరిచి ఆరాధించడానికి ఒక చక్కటి విలువైన శ్రేష్టమైన సమయాన్ని మనకు అనుగ్రహించారు. అందును బట్టి ఆయన ఉన్నతమైన నామమునకి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో శుభములు మరియు వందనాలు తెలియచేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదా? చాలా సంతోషం అండి. రండి, ఈ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిభాగస్తులై వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందండి. బైబిల్స్ దగ్గరలోనయా తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలిభాగస్తులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనం నుండి ఒక మాటను నేను చదువుతా ఉన్నాను. పగలున్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు మనము చేయుచుండవలెను, రాత్రి వచ్చుచున్నది, అప్పుడెవడునూ పని చేయలేడు. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన. మహోన్నతుడా, ప్రేమగల మా తండ్రి, స్తోత్రాలు. తిరిగి మరొక నూతన ఉదయకాల సమయంలో వేకుని రీతిగా నీ పాద సముఖములు మేముండి మీ నామాన్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఘనపరిచి చక్కటి విలువైన అమూల్యమైన సమయాన్ని మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. నీ కృపలో నీ కాపుదలలో మనం జ్ఞాపకం చేసుకుని ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మంది బిడ్డలను పాలిభాగం చేస్తూ బలపరుస్తున్నాం. మరింత బలపరిచి దీవించి మీరు ఘనత పొందండి. యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదవనటువంటి మాట ఎవరు ఎవరితో పలికారంటే మనకు తెలుసు కదా, యేసుక్రీస్తు ప్రభు వారు తన శిష్యులతో పలుకుతున్నటువంటి మాట గమనించాలి. గడిచిన దినం వరకు మనము ఒక విలువైన అంశాన్ని మన ముందు నడుస్తున్నవి ఏంటి అని ధ్యానం చేసాం కదా. ఈరోజు మనకు నూతన అంశాన్ని ప్రారంభించబోతున్నాను. మనకు రెండు మూడు లేక నాలుగు దినాలు ఈ అంశాన్ని మనం ధ్యానం చేద్దాం. ఏంటంటే ఆ అంశం ఏంటంటే నశించు ఆత్మలను సంపాదించడం. చూడండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నశించు ఆత్మను సంపాదించడం గురించి ఈ మాటలు పలకడం జరిగింది. అవి కూడా చాలా భారంతో పలికాడు. ఇవి ప్రభువారి యొక్క హృదయ స్పందనను, ఆయన యొక్క అంగలార్పును తెలియజేస్తున్నాయి. ఆయన పాదములు ఆత్మలను రాబట్టుకునే ఉద్దేశంతో గ్రామాల పట్ల, పట్టణముల పట్ల సంచారం చేయడం జరిగింది. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చూడండి, ఆదాము హవ్వలు పాపములు పడినప్పుడు తండ్రిని దేవుడు ఒక మాట అన్నాడు, నువ్వు ఎక్కడున్నావు అని ఆదాముతో ఎంతో దుఃఖముతో దేవుడు అడిగాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. తన స్వరూపమందు తన పోలిక సృష్టించబడినటువంటి ఆదామును పోగొట్టుకున్నటానికి ఆయనకి ఏమాత్రం ఇష్టం లేదు. అందుకే చాలా దుఃఖ స్వరముతో అడిగినట్లు మనం చూస్తాం.
చూడండి పిల్లరా, ఒక వ్యక్తి బంగారు నాణ్యం పోగొట్టుకుంటే ఆ వెదికే విధానం వేరు, తాను పెంచుకున్నటువంటి గొర్రెను పోగొట్టుకుంటే ఆ దానిని వెదికే విధానము వేరు. అయితే ఒక ప్రేమ గల తండ్రి తాను ఎంతగానో ప్రేమించిన కుమారుని వెదికే విధానం కూడా వేరే. అలాగైతే మనల్ని సృష్టించిన వాడు, మన కొరకు రక్తము చిందించిన వాడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఎంతో కనికరముతోనూ మరియు భారంతోనూ వెతికి వస్తున్నాడని మనం గ్రహించాలి. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. చూడండి, తన పిల్లలను రాబందు ఎత్తుకుని పోతున్నప్పుడు తల్లి కోడి ఎంతగానో అరుస్తూ ఉంటుంది. సాతానుడు దేవునికి సంబంధించిన ఆత్మలను నరకం వైపు తీసుకుని వెళ్ళిపోతున్నప్పుడు ఆత్మల కొరకు ప్రాణం పెట్టినటువంటి ప్రభు హృదయము విలపించదా? ఎక్కువ రెట్లు విలపిస్తున్న విషయాన్ని కూడా గమనించాలి. అందుకంటాడు కదా, నశించిన వెదకి వచ్చ వెదకి రక్షణ వచ్చాను అనేటువంటి ఆయన మాటలు ప్రభు యొక్క గొప్ప భారాన్ని తెలుస్తున్నాయి, ఆత్మ భారాన్ని తెలియజేస్తూ ఉన్నాయి. చూడండి, గమనించిన పిల్లరా, పగలు గతించిపోతుంది, రాత్రికాలం రాబోతుంది, కృపాద్వారములు మూయబడిపోతున్నాయి, సువార్త ద్వారాలు మూయబడిపోతున్నాయి. ఇంకనూ సువార్త విననటువంటి క్రీస్తు ప్రేమను ఎరుగినటువంటి ఆత్మలు కోట్ల కొలది ఉన్నారు. వారిని నడిపించేది ఎవరు? వారిని సిలువ చెంతకు తెచ్చేది ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు కాలములను రెండు రెండుగా విభజించాడు. మొదటిది పగలు, రెండవది రాత్రి. పగలు క్రియ చేయ కాలమును ప్రోత్సహిస్తున్నాడు, రాత్రి కాలం గురించి ఎవడను పని చేయలేనటువంటి కాలమును హెచ్చరిస్తుంది. మనకు పగటువంటి కృపాతరణము దయచేయబడ్డాయి, సేవ చేసే అవకాశం ఇవ్వబడింది, ప్రభు కొరకు పరిగెట్టే అవకాశం ఇవ్వబడింది. అయితే పగలు సదాకాలము నిలిచి ఉండదు. ఎవడు కూడా పని చేయలేని రాత్రి కాలం వస్తుంది. అది క్రీస్తు విరోధి పరిపాలించేటువంటి కాలం. గమనించాలి. యేసుక్రీస్తు ప్రభు వారికి లభించిన పగలు మూడున్నర సంవత్సరాల కాలం మాత్రమే. అందులోనే ఆయన చాలా తీవ్రంగా సేవ చేశాడు, రోగులను స్వస్థపరిచాడు, రాజ్య సువార్తను ప్రకటించాడు, కుష్ఠరోగులను బాగు చేశాడు, మృతులను సజీవులుగా లేపాడు. ప్రతి క్షణము కూడా వృధా చేయకుండా ప్రభు పక్కన కొరకు వాడుకున్నాడు. హల్లెలూయా. గమనించిన ఉదయకాల సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, ఆ ప్రకారమే మనం గమనించాలి. ఏమండి, కాలమును రెండుగా విభజించిన ప్రకారము శిష్యులను కూడా ఆయన రెండుగా విభజించాడు. పగటి కాలం ఆయనను వెంబడించిన శిష్యులు బహిరంగ శిష్యులు, రాత్రివేళ ఆయన యొద్దకు వచ్చిన శిష్యులు అంతరంగ శిష్యులు. యూదులకు భయపడినటువంటి రహస్య శిష్యులైనటువంటి అరిమత్తాయి అయిన యోసేపు, యూదులైన యూదుల అధికారి నికోదేము ఉన్నారు. కాబట్టి గమనించాలి, ఎవడు పని చేయలేనటువంటి రాత్రులు కాలం రాకమునుపే, అపవాది వచ్చే ఆ సమయాన్ని దొంగలించక ముందే ప్రభు మనకు దయచేసిన పగలు కొన మనం పగలు కాలాన్ని మనం వాడుకోవాలి. ఆ పగటి కాలంలో ప్రభు కొరకు పరిగెట్టాలి. ఆ పగటి కాలంలోనే ప్రభు కొరకు సువార్త చేయాలి. ఆ పగటి కాలంలోనే ప్రభు రాజ్య వార్తను ప్రకటించాలి. యేసుక్రీస్తు ప్రభు వలె రాత్రింబగళ్ళు త్యాగపూరితమైన పనిచేసే ఆ నిబద్ధత ఈరోజు మనలో ఉందా? ఒకసారి మనం ఆలోచించాలి. ఎన్నో ఆత్మలు నశించిపోతూ ఉన్నాయి, మన కళ్ళ ముందు చూస్తున్నాం. నాకెందుకులని విడిచిపెట్టేస్తే అవి నరకానికి వెళ్ళిపోతే దానికి బాధ్యత మనదే.
యేసుక్రీస్తు ప్రభు వారి భూమి మీదకి వచ్చిన తర్వాత ఎవడు ఇటుపోతే నాకెందుకులే, కొంతమందిని మాత్రం రక్షించుకుంటాను, ఆ కొంతమందిని నిత్యరాజ్యం తీసుకువెళ్తాను, ఆ కొంతమందిని పరిశుద్ధం చేస్తాను అనలే. నశి ఎవ్వడు కూడా నశించిపోవడం ఆయనకి ఇష్టం కాదు, తండ్రి చిత్తం కాదని ఎరిగి నశించుతున్న ప్రతి దానిని వెతకి రక్షణకు వచ్చారు. కనుక ఆత్మలను సంపాదించడం బాధ్యత ఈరోజు నీకు నాకు ప్రభువుకి అప్పగించాడు. కనుక ఆ బాధ్యత నెరవేర్చడానికి ముందు కదులుదాం. దేవుడి మాటలు మన కొరకు దీవించను కాక. తలవంచి కన్ను మూసుకునండి, ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. తిరిగి మనకు నూతన ఉదయకాల సమయంలో వేకువని లేచి రీతిగా నీ పాద సముఖంలో మేము ఉండి మీ నామాన్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఘనపరుస్తూ వాక్యాన్ని ధ్యానించే ఒక చక్కటి అవకాశం అందరికీ అనుగ్రహించే. నిజమే, ఆయన పగటి కాలంలో రాత్రి కాలం విభజనలో మేము పగటి కాలం అంతా ప్రయాసపడుతున్నాం, మా సొంత పనుల కొరకు రాత్రికాలం నిద్రపోతూ ఉన్నాం. అయితే నీ వాక్యం చెప్తున్న పగటి కాలం ఉన్నప్పుడు నీ పని చేయాలి. నీ సన్నిధి మాతో ఉంచి నడిపిస్తున్నందుకు వందనాలు చూసి చెల్లిస్తూ ఈ కార్యక్రమంలో అనేక మంది బిడ్డలు పాలుభాసులు వీక్షిస్తుండగా మరింత మందిని బలపరిచి దీవించి ఆశీర్వదించండి. మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోండి. యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.